హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మా ఇంట్లో వెజ్ బిర్యానీ అండి. ఇలా బాండి పెట్టుకొని దాంట్లో ఒక స్పూన్ ఉన్న నెయ్యి వేసుకోవాలి. తర్వాత కొంచెం ఆయిల్ పోసుకోవాలి. ఇప్పుడు బిర్యానీ దినుసులు వేసుకోవాలండి. చెక్క, లవంగ, యాలక్కాయలు. దాని తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. తర్వాత పుదీనా వేసుకోవాలి. తర్వాత జీడిపప్పు వేసుకోవాలి. తర్వాత ఇదిగోండి క్యారెట్, క్యాప్సికమ్, టమాటా, కీరా అన్నీ వేసుకోవాలి. కూరగాయలు అన్నీ వేసేసుకోవాలి, వెజిటేబుల్ అన్నీ. తర్వాత మిల్లి మేకర్లు వేసుకోవాలి. ఇవి కొంచెం వేగాయి కదా, ఒక 2 స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. దీంట్లోనే కొంచెం గరం మసాలా పొడి వేసుకోవాలి. దీంట్లో కొంచెం పెరుగు వేసుకోవాలి. ఇలానే కొంచెం ఉప్పు వేసుకోవాలండి. ఈ ముక్కలన్నీ ఇలా మగ్గిపోయినాయి కదా, ఇదిగోండి ఈ చెంబుతో 2 చెంబులు బియ్యం, 3 లోటాలు వాటర్ పోసుకుందాం. 2 లోటాలకి 3 లోటాలు నీళ్ళు పోసుకున్నానండి. చూసారండి, ఇప్పుడు ఈ బియ్యం వేసేసుకుందాం. ఇలా మూత పెట్టుకోవాలి. చూసారా ఫ్రెండ్స్, బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. చూసారా, చూడండి వెజ్ బిర్యానీ. చూసారండి, రెడీ అయిపోయింది వెజ్ పులావ్, వెజ్ బిర్యానీ. ఇదిగోండి, ఫస్ట్ కుక్కర్లో పెట్టాం కదా, రైస్ ఎక్కువ అయిందని కుక్కరు టైట్ అయిపోయిందని చెప్పి ఈ గిన్నెలోకి మార్చేసామండి. చూడండి, చూసారా, బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. ఇలా ఒకసారి ట్రై చేయండి. చూడండి, బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. చికెన్ కర్రీ బిర్యానీ తింటే చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇలా ఒకసారి ట్రై చేయండి. Bye friends.